అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రమంతా అల్లకల్లోలంగా ఉండే ఒక వ్యాధి గురించి చాలామందికి అపోహలు ఉన్నాయి. అది గులియన్ బారీ సిండ్రోమ్ అని ఇప్పుడు మనకి అన్ని ఛానల్స్లోనూ ఇది రావడం అనేది జరుగుతుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇది ఒకరి నుంచి ఒకరికి సోకి ఇంకొకరికి వస్తాదేమో, కరోనా వైరస్ ఎలాగైతే వ్యాప్తి చెందుతుందో ఇది అలా వ్యాప్తి చెందుతుందేమో అని భయభ్రాంతులతో ఉన్నారు. నిజానికి ఇది అంటువ్యాధి కాదు. ఇది ఉన్న వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లము లేదు. సో రెండు లక్షల మందిలో ఇద్దరికి వస్తుంది. అంటే దీని పర్సంటేజ్ మీరు రొటీన్గా వచ్చే జబ్బుల కంటే చాలా తక్కువ. సో ఇటువంటి వ్యాధి కోసం మనం ఎక్కువగా ఇది ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆన్ యావరేజ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో మనకి ఎప్పుడూ కేసులు ఉంటాయి. ఇది ఇప్పుడు నుంచే కాదు, నేను ఇక్కడ ఎంబీబీఎస్ చదివిన దగ్గర నుంచి ఇదే కాలేజీలో నేను ఎంబీబీఎస్ చదివాను. ఇదే కాలేజీలో నేను అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మనకి ఇదంతా ఇవన్నీ ఉన్నాయి. సో అప్పుడు కూడా మేము దీనికి ట్రీట్మెంట్ ఇవన్నీ మేము ఇవ్వడం అనేది జరిగింది. అన్నీ సక్రమంగానే జరుగుతాయి. సో ప్రతి డిసీజ్లోనూ ఎంతో కొంత పర్సంటేజ్ మార్బిడిటీ, మార్టాలిటీ అని రెండు ఉంటాయి. మార్బిడిటీ అంటే మనకి జబ్బు వచ్చిన తర్వాత దాని యొక్క అవలక్షణాలు కొంత ఉండిపోతాయి మనకి. సో ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన తర్వాత పెరాలసిస్, ఒక కాలు చేయి పడిపోయిన తర్వాత కొంతమందిలో పూర్తిగా రికవర్ అవుతుంది, కొంతమందిలో పూర్తిగా రికవర్ అవ్వదు. ఆ రికవర్ అవ్వకుండా ఆ వంకర దీంతో ఉండిపోతారు. సో దాన్ని మార్బిడిటీ అంటాం. మార్టాలిటీ అంటే ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత కొంతమంది చనిపోతారు, దాన్ని మార్టాలిటీ అంటాం. ఈ మార్టాలిటీ పర్సంటేజ్ తక్కువగానే ఉంటుంది, ఎప్పుడూ ఎక్కువగా ఉండదు. దీని గురించి ప్రజలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ మార్టాలిటీ ఎప్పుడు వస్తుంది మనకి? ఇప్పుడు మనం ఒక తొంభై కేసులు, వంద కేసులు ఈ గులియన్ బారీ సిండ్రోమ్ అనుకోండి, దీంట్లో మార్టాలిటీ ఒక ఇద్దరు మాత్రమే చనిపోతారు వంద మందిలో. అంటే ninety eight percent of the people మనకి రికవర్ అవుతున్నారు. మనం చూడాల్సింది ninety eight percent of the people recover అవుతున్నారు అనేది మనం చూడాలి. ఇద్దరు చనిపోవడం అనేది అది సివియారిటీ ఆఫ్ the disease బట్టి, అది ఎంత ఎక్కువగా ఉందనే దాన్ని బట్టి అది డిపెండ్ అవుతుంది. దీనికి గవర్నమెంట్ కూడా చక్కగా ఇమీడియట్గా సత్వరమే దాని గురించి మందులు, రెగ్యులర్గా పర్యవేక్షించి ప్రజల ప్రాణాలు కాపాడడానికే గవర్నమెంట్ ముందుకు వచ్చి అవన్నీ చూడడం అనేది జరుగుతుంది. ఎవ్రీడే మమ్మల్ని డేటా అడుగుతున్నారు, ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయా లేదా అనేది మనం చూస్తున్నారు. నేను కూడా ఎవ్రీడే రౌండ్స్, ఇప్పుడు రౌండ్స్కి వెళ్తున్నాను, మీరు వచ్చారు. సో ఎవ్రీడే నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ రౌండ్స్కి వెళ్ళి ఒకసారి పేషెంట్ ఎట్లా ఉన్నారని మొత్తం అందరినీ నేను చూడడం అనేది జరుగుతుంది. ఇది రెగ్యులర్గా నాకు అలవాటు. ఇది ఏ బ్యాడ్ కేసు ఉన్నా నేను వెళ్ళి ముందు చూస్తాను, అది చూసి వస్తాను. సో ఇట్లాగా మనకి ఇది జరిగేది. ప్రజలు ఒక అపోహనైతే తొలగిపోవాలి దీని గురించి.